ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. కలియుగ వాసుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఎవరైతే ఈ శనివారం నాడు చక్కగా aarathana చేస్తారో, ఈరోజు మాత్రం స్వామివారి ఎదుట ఆవు నేతితో కనుక దీపారాధన చేసి చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క సుప్రభాతము, అష్టోత్తర నామావళి గనక జపించి, మీకు వీలైతే తులసి మాలను దండగా చేసి ఆ యొక్క తులసి దళాలన్నింటినీ కూడాను గోవిందనామంతో ధ్యానం చేస్తూ గనక మాలను తయారు చేసి ఆ మాలను గనక శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అలంకరించి నమస్కృతాంజలు ఘటించిన పిదప నైవేద్యంగా గనక తీయటి పదార్థములను గనక సమర్పించిన, లేక పులగం అని చెప్పేసి అంటారు, అటువంటి దాన్ని కూడాను తయారు చేసి స్వామివారికి నైవేద్యంగా సమర్పించి స్వామివారికి వేసినటువంటి ఆ యొక్క తులసి మాలను మీరు అలా తీసుకొని మీ ఇంటి గుమ్మానికి గనక తగిలించినట్లయితే మీ ఇంటిలోనికి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. ఇంత గొప్ప విశేషం కేవలం ఆ ఒక్క శనివారము నాడు మనం ఆచరించేటువంటి స్వామివారి యొక్క దివ్యామృత తత్వంలో దాగిన పరమార్థంగా గుర్తిరగాలి. ఇంత గొప్ప ఔన్నత్యం కలిగినటువంటి కలియుగ వాసుని ధ్యానం చేసి తరించటానికి గోవిందలో దాగిన పరమార్థాన్ని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. గోవిందనామం అత్యంత విశిష్టవంతమైనది, అత్యంత అదృష్టకర ప్రభావాన్ని ప్రసాదించేటువంటిది. ఒక్క గోవింద అంటేనే చాలు జన్మ జన్మాంతరాల నుంచి వచ్చేటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలైపోతాయి సుమా. సర్వే జనా సుఖినో భవంతు.